ಜೈ ಜವಾನ್, ಜೈ ಜವಾನ್. ನಮ್ಮ ನೀರು, ನಮ್ಮ ನೀರು, ನಮ್ಮ ನೀರು. ಏತಕ್ಕಾಗಿ ಹೋರಾಟ? ಏತಕ್ಕಾಗಿ ಹೋರಾಟ? ಎಲ್ಲಿವರೆಗೂ ಹೋರಾಟ? ಎಲ್ಲಿವರೆಗೂ ಹೋರಾಟ? ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು. ರೈತ ವಿರೋಧಿ ಶಾಸಕರಿಗೆ, ರೈತ ವಿರೋಧಿ ಸರ್ಕಾರಕ್ಕೆ, ಸರ್ವಾಧಿಕಾರಿ ಶಾಸಕರಿಗೆ, ಅಮಾನಿಕೆರೆ ಅಚ್ಚುಕಟ್ಟುದಾರ ಸಂಘಕ್ಕೆ, ಅಮಾನಿಕೆರೆಗೆ ಅಚ್ಚುಕಟ್ಟುದಾರ ಸಂಘಕ್ಕೆ, ರೈತ ಹೋರಾಟಕ್ಕೆ, ರೈತ ಹೋರಾಟಕ್ಕೆ, ರೈತ ಹೋರಾಟಕ್ಕೆ.
ಪಕ್ಷದಿಂದ ನಮ್ಮ
ರೈತ ಬಾಂಧವರಿಗೂ ನನ್ನ ನಮಸ್ಕಾರಗಳನ್ನು ತಿಳಿಸುತ್ತಾ, ಈ ನಮ್ಮ
సాగిలపడి మొక్కినది. పాపి కొండల గుండె ధారై ప్రవహించినది. ధవళేశ్వర కాటన్ మహాశయుని తలచినది. సిగ్గుపడండని కుటిల నాయకులను తిట్టినది. గుండె పగిలి నరసాపూర్ సముద్రాన దూకినది. కనబడలేదా గోదావరి తల్లి కడుపు ఎడారులుగా మారుతున్న పొలాలను చూడలేక కాళేశ్వర శివలింగం కాళ్ళు కడిగి ఏడ్చినది. బతుకు మోయలేని రైతు ఆత్మహత్యలకు తెగించి భద్రాచల రాముడికి సాగిలపడి మొక్కినది. పాపి కొండల గుండె ధారై ప్రవహించినది. కాటన్ మహాశయుని తలచినది. సిగ్గుపడండని కుటిల నాయకులను తిట్టినది. గుండె పగిలి నరసాపూర్ సముద్రాన దూకినది. మూయలేక ఆ అలల అలజడి, ఆ తడియారని కంట తడి, ఆ అలల అలజడి, తడియారని కంట తడి కనబడలేదా, వినబడడం లేదా? కనబడలేదా గోదావరి తల్లి కడుపు కోత వినబడలేదా గోదావరి నీళ్ళ రక్తఘోష?
శిలాపలకలేసి మీరు ఎలా మరిచిపోయారని బాసరలో సరస్వతి పీఠమెక్కి అడిగినది. పూర్వదాంధులార తెలుగు బిడ్డలకి కర్మేందని ధర్మపురిలో నారసింహనాదం చేస్తున్నది.